జనసేన సభ్యత్వ బీమా కార్డులు అందజేత. జనసేన పార్టీ ఉపాధ్యక్షులు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన ప్రమాద బీమా సభ్యత్వ నమోదు గుర్తింపు కార్డులను టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనలతో మనుబోలు మండలం అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ ఆధ్వర్యంలో మనుబోలు గ్రామ సభ్యులకు క్రియాశీల సభ్యత్వ గుర్తింపు కార్డులు, ప్రశంసా పత్రాలను అందజేశారు. ప్రమాద బీమా కార్యకర్తల కొరకు అధినేత తీసుకుంటున్న నిర్ణయాలు ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మనుబోలు మండలం జనసేన నాయకులు, నీటి సంఘం టీసీ మెంబర్ పెనుబాక మహేష్, జాకీర్ ఖాదర్వలి, శ్రీను, కోటి, కిరణ్, ఉదయ్, శ్రీకాంత్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భారత్, జై జనసేన. ఈరోజు ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఎంతో ఆనందంగా ఉందండి. ఈ మన సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం తరపున మేము ఈ సభ్యత్వ నమోదు చేయడం జరిగింది గతంలో. అందుకు సంబంధించిన ఐడి కార్డ్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఇందులో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా ప్రశంసాపత్రం ఒకటి ఇచ్చారు. అలాగే వాళ్ళు చేసినటువంటి ఐడి ఒకటి ఇచ్చారు. ఇంతకు ముందులాగానే కిట్ ఒకటి ఇచ్చారు. ఈ కిట్ని ఈరోజు అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రశంసాపత్రం చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా మనకు ఎన్నో జిల్లాల్లో కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారే స్వయంగా వెళ్ళి వారికి ప్రమాద జరిగిన వారికి ప్రశంసాపత్రంతో పాటు వారికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఇలా ఈ చేస్తున్న బృహత్తర కార్యక్రమంలో మాకు సహకరించిన 54 మంది సభ్యత్వ నమోదుదారులకు ఈ క్షణం వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు సహకరించినటువంటి మనుబోలు మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ గారికి, అలాగే మా తోటి జన సైనికులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన.
ఈరోజు మనుబోలు మండలంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు హెడ్ క్వార్టర్లో శ్రీ అధినేత, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టిన బృహత్కర కార్యక్రమం గత పార్టీ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఈరోజు వరకు పార్టీ యొక్క కార్యకర్తలు, వాళ్ళ కుటుంబం ఎంతో సుభిక్షంగా, సంక్షేమంగా ఉండాలని ఒక ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వ నమోదు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలందరూ వివిధ పార్టీ కార్యక్రమాలకు అటెండ్ అయ్యి తిరిగి వెళ్ళేటప్పుడు అవాంఛనీయ ఘటనలు జరిగినప్పుడు వాళ్ళ యొక్క కుటుంబానికి తోడ్పాటుగా ఉండే దిశగా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇందులో ముఖ్య ఉద్దేశం పార్టీ యొక్క కార్యకర్త ఇంటికి వెళ్లే ముందు ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగినప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ద్వారా, ఆయన యొక్క ఆదేశాల ద్వారా మనము 500 రూపీస్ కట్టిన తర్వాత ఆయన ఆయన కొరవ అమౌంట్ ఆయన స్వతహాగా వేసుకొని కార్యకర్తలకి, వారి యొక్క కుటుంబానికి ఆదరువుగా నిలబడ్డారు. ఒక అవాంఛనీయ ఘటన జరిగినప్పుడు అతనికి మినిమం హాస్పిటలైజేషన్ ఖర్చులు ఒక 70,000 దాకా ఇస్తారు. ఇన్ కేస్ అతను కానీ పరమపదించినట్లయితే వారి యొక్క కుటుంబానికి 5 ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ బీమాని ప్రకటించడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం. ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క జనసేన క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. ఇందుకు ప్రజలందరూ ఎంతో హావభావ వ్యక్తలు, ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా మనుబోలు మండలంలో చాలా అత్యధికమైన క్రియాశీలక మెంబర్షిప్ కార్డులని మేము నమోదు చేశాము. అందులో కోటి, నేను కానీ, మడనూరు ఆనందు, ఇలా చాలామంది, వీరంపల్లి శ్రీనివాస్ అనే అబ్బాయి, చాలామంది ఈ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాము. అందులో ఈరోజు భాగంగా అందరికీ కార్డులు డిస్ట్రిబ్యూషన్, మెంబర్షిప్ కార్డు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.